హలో అండి, అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబు మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి అండి. చూడండి, ఈరోజు అయితే మన మిర్చి యార్డ్లోకి వచ్చేసరికి అయితే ఒక పక్క వర్షం పడుతుందండి, ఒక పక్క బేరాలు కూడా జరిగినాయి, బాగానే జరిగినాయి. ప్రతి ఒక్కది కూడా మీకు వీడియో అప్డేట్ చేస్తున్నాను. ఏసీల కాడ ఎట్లా బేరాలు జరిగినాయి, యార్డ్లో కూడా ఎట్లా బేరాలు జరిగినాయి, ప్రతి ఒక్కటి కాయలు క్వాలిటీలు మీకు అప్డేట్ చేస్తున్నానండి. చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైద్దండి ఏదన్నది కూడా. ఏంది పెడుతున్నాడు ఈ అబ్బాయి, పెట్టేది ఏంది అని మీరు వివరంగా తెలుసుకోవాలనుకుంటే లాస్ట్ వరకు చూడండి. ముందుగా వచ్చేసరికి ఏంటంటే మన విషయం ఏంటంటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ కూడా చేయండి. బెల్ బటన్ కొట్టండి. డైలీ మనం మీ గుంటూరు మిర్చి అప్డేట్స్ కోసం బెల్ కూడా నొక్కండి. చూస్తే ఇదంతా యాడ్ అండి. ఇలా వర్షం అయితే పడుతుంది ఈరోజు. డేట్ చెప్పాను కదా, సెప్టెంబర్ 4వ తారీఖు నాడు బుధవారం నాడు వర్షం పడింది. ఒకరోజు ఒక పక్కన అయితే వర్షం పడుతుంది, ఒక పక్క నుంచి యాడ్లు. అలాగే ఏసీల కాడకు వచ్చారు కూడా చూడండి, ఏసీల కాడ కూడా పనులు బాగానే జరుగుతున్నాయి. డెలివరీలు కానీ ఏవైనా కానీ సేల్స్ బాగానే అమ్మకాలు అయితే జరుగుతున్నాయండి. చాలామంది రేట్స్ పెరుగుతాయా పెరగవా, పెరిగేది ఏందని అంటున్నారు కదా. మరి పెరిగిద్దో పెరగదో ఏమో తెలియదు, కానీ ముందుగా అమ్ముకునే వాళ్ళైతే అమ్ముకుంటున్నారు, బాగానే అమ్ముకున్నారు. పక్కన నుండి వచ్చేసరికి అయితే పెరిగేది పెరగని పక్కన విషయానికి అయితే మాత్రం వాళ్ళకి ఉన్న రేట్ సరిపోయేది అన్నట్టుగా కొంతమంది అయితే బాగానే అమ్ముకుంటున్నారు. డీలక్స్లు బెస్ట్లు బాగానే మార్కెట్ అయితే నడుస్తుంది. అలాగే ఆరుమూరుకి మంచి డిమాండ్ ఉంది, తేజాకి డిమాండ్ ఉందండి. రెండు రకాలు బాగానే డిమాండ్ ఉంది. తేజ అయితే ఈరోజు అయితే 135 రూపాయలు 13,500 దాకా జరిగింది బేరాలు. తేజ ఇది ఆరుమూరు అయితే 135 13,500 దాకా వేశారు. అలాగే తేజ అయితే 190 దాకా కూడా జరిగింది. 18,000, 18,500, 19,000 కూడా వేశారు. అలాగే చూడండి, వచ్చేసరికి అయితే మాత్రం ఆరుమూరు, ఇవి ఆరుమూరు 130 అంటే 13,000 చేసి అమ్మారండి. ఏసీ కాడ కాదు, చాలా దగ్గర ఆరుమూరు ఎక్కువ తీసాం. మీకు చూడండి, అన్ని క్వాలిటీ కూడా అర్థమవుతుందండి. 130 13,000 చేసి అయితే ఈ క్వాలిటీ అమ్మారు ఆరుమూరు మిర్చి. చూస్తున్నారు ఎలాగా ఈరోజు చాలా డిమాండ్ ఉంది ఆరుమూరుకి అయితే మాత్రం. చాలామంది కామెంట్ చేస్తున్నారు, చూసి చేస్తున్నారు, చూడకుండా చేస్తున్నారు. కానీ మొత్తం వీడియో చూడండి, మీకు అన్ని క్వాలిటీలు కూడా పెట్టాను చాలా వరకు అయితే మీకు అర్థమైంది. యార్డ్ గురించి పరిస్థితి ఏంది అనేది కూడా తెలియని వాళ్ళు తెలుసుకోవడం కూడా వీలేదు. చూడండి, ఆరుమూరు క్వాలిటీలుగా ఏసీలు కాడ కూడా ఒక పక్క బాగానే డెలివరీలు కూడా జరుగుతున్నాయి ఈ విధంగా. ఇవి చూడండి, వీళ్ళిద్దరూ అమ్మారు, ఓకే అని కుట్టేస్తున్నారు. ఇలాగా చూడండి, ఒక పక్క డెలివరీలు కూడా బాగా జరుగుతున్నాయి. ఇవి వచ్చారు కానీ ఇవి కూడా 273 కుబేరా ఇవి. ఇదిగోండి, ఇవి 273 కుబేరా అండి. 10,500, 10,500 చేసి చేస్తారండి. ఒక ఆయన బిఎఫ్ అంటున్నాడు, ఒక ఆయన కొత్త అంటున్నాడు, ఏదైనా క్లారిటీ లేదు కదా. 10,500 చేసి బేరం వేశారండి. చూడండి, మరోసారి డౌట్ వచ్చింది వాళ్ళకి, కొత్తగా పాతవి అనే దానికి మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ తేడాకి వెళ్ళి ఇక్కడ వచ్చేసరికి 26 అండి. 26 అయితే మాత్రం 15,000 చేసి బేరమైంది, 150 రూపాయలు చేసి అమ్మారు. అవి క్వాలిటీగా ఉండవు, ఓకే అయితే కుట్టేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చారు చూడండి, కుబేరా 273. మరోసారి డౌట్ వచ్చి ఆయన మళ్ళీ కోసి అడదేస్తున్నారు మేస్త్రి గారు. డౌట్ వచ్చింది ఆయనకి పార్టీకి, ఏంటంటే కొద్దిగా తేడాగా ఉంది, బిఎఫ్లా కొత్తవా పాతవా డ్యామేజా అని చెప్పి క్లారిటీ కోసం మళ్ళీ తెస్తున్నారు. చూడండి, ఇలాగ తెచ్చేసరికి చూస్తే ఓపెన్ చేసి మొత్తం చూస్తే అట్ల గట్టి ఉందంటే గర్భం పోయిందండి. గర్భాలు పోయినా అలాగా అట్ల కట్టేసి ఉన్నది. గర్భాలు పోతే ఈ విధంగా ఉండిద్ది. ఇలా చూస్తారు బేరాలు అనేది. చూస్తున్నారుగా, అట్టగట్టి ఉన్నదండి లోపల.
అంతే, గర్భం పోయింది. గర్భం పోతే ఇంక క్యాన్సిల్. ఇంకా 5 రూపాయలు తగ్గించైనా కానీ వాళ్ళకి పార్టీ ఒప్పుకుంటే వేసుకుంటారు, లేదా లేదనమాట. ఇలాగా కుబేరా 273 105 10,500 చేసేసారు యాడ్లు. ఇక్కడికి వచ్చి మచ్చ చూసినప్పుడు ఇలా క్యాన్సిల్ అయిపోయింది. రైతుకి వాళ్ళు చేసి సమాధానం చెప్తారు. రైతు అనే వారికి అర్థమవుతుంది అనమాట. ఇవన్నీ కూడా తెలవదు. చూడండి, పక్క ఏసీల కాడ కూడా బాగానే డెలివరీలు అయితే జరుగుతున్నాయి. ఏసీల కాడ అమ్ముడు పోతుంది సరుకు అయితే వీలైనంత వరకు అమ్ముకుంటున్నారండి చాలామంది అయితే. అలానే వేరే అలా ఇందాక షార్ట్ వీడియో పెట్టిన కదా, షార్ట్ వీడియో టెమ్లెస్ అంట. టెమ్లెస్ మిర్చి తొడుము తీసినవి 5 బస్తాలండి, 135 రూపాయలు చేసేసుకున్నారు. 13,500 అండి. ఇలాగ బస్తా కోసి లోపల మధ్యలో నడదీస్తారు. చూడండి, విత్తనాలు ఎక్కువ ఉన్నాయి. 150 రాసుకోమన్నా విత్తనాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి 135 రూపాయలు చేసి రాసుకున్నారండి. టెమ్లెస్ మిర్చి అంటారండి వాటిలో అయితే. ఈ విధంగా మన మార్కెట్ యార్డ్లో బేరాలు వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయండి. టెమ్లెస్ మిర్చి అంటే చూడండి, క్వాలిటీ బాగుంది, తొడుము తీసినాయి అన్నమాట. ఈ విధంగా 13,500 ఓకే అయింది. ఒక మార్క్ వేసుకుంటున్నారు ఆయన, క్వాలిటీ చూపిస్తున్నారు చూడండి. నెక్స్ట్ కొన్ని వచ్చేసరికి అయితే 355 బ్యాడ్గా, 355 బ్యాడ్గా వచ్చేసరికి అయితే 11,500 చేసి బేరం అయిందండి. 11,500. చూడండి క్వాలిటీ చూస్తున్నారుగా. కాకపోతే వాళ్ళకి అంతగా ఆర్డర్ లేదు, అది వేసుకున్నారు, అది ఓకే అయిందని సరే అన్నారు, బేరాలు అడుగుకున్నారు. ఇలా చూస్తారండి ఒక మచ్చులు శాంపిల్స్ కానీ చూడండి క్వాలిటీ 11,500 చేసేసుకున్నారు 355 బ్యాడ్గా. ఈ విధంగా మిర్చి యార్డ్లో మిర్చి లావాదేవీలు అన్నీ జరుగుతాయి మన మిర్చి యార్డ్లో అండి. చూసిన వారందరూ ఒక లైక్ మాత్రం చేయండి మర్చిపోకుండా. ఓకే అయింది అనుకో మార్క్ వేసుకుంటున్నారండి. ముఠా వాళ్ళు, ఓనర్లు, గుమస్తాలు అందరూ ఉన్నారు అందుబాటులోనే. ఈ విధంగా బేరాలు అయితే మన మిర్చి యార్డ్లో జరుగుతాయి. మచ్చులు అనేవి ఇవి. ఉదయం శాంపిల్స్ పెట్టేది కాక రెండోసారి లాట్ కాడికి వెళ్ళి వాళ్ళకి నచ్చిన బస్తా దించి కోసి చూస్తారండి. లోపల ఏమైనా తేడాగా ఉంటే మళ్ళీ క్యాన్సిల్, లేదంటే ఓకే. చూస్తున్నారుగా క్వాలిటీ అక్కడ తెలప ఉంది కాబట్టి గ్రేడింగ్ అంట అది చెప్పి కొన్ని ఓనర్లు గుమస్తాలు రాసుకున్నారు. ఇలాగా ఒక లైక్ మాత్రం చేయండి చూసిన వారందరూ కూడా. చూసినందుకు నాకు ప్రతిఫలం ఉంటుంది, వీడియో చేయాలని చేయాలని. నెక్స్ట్ వచ్చి చూడండి, ఇగోండి ఆరుమూరు మిర్చి అండి. 135 రూపాయలు వేసారు, 13,500 వేసారండి. ఇక్కడ కూడా చూడండి క్వాలిటీ బాగానే ఉందండి, డీలక్స్ అండి. కొద్ది డిమాండ్ పరిగెడుతుంది ఆరుమూరుకి అయితే. ఆయన అన్నారు వీడియో బాగా తీయు, నంద్యాల దాకా పోవాలి వీడియో, నంద్యాల కాయలు ఇవి అన్నారనమాట. ఆ కాయలు అమ్మే ఆయన అయితే చూడండి ఈ విధంగా ఒక లాట్ కోసి చూశారు, ఒక బస్తా మధ్యలో మళ్ళీ ఇంకోటి కూడా కోసి మధ్యలో డౌట్ వస్తే ఇంకోటి కూడా చూసి ఈ విధంగా బేరాలు జరుగుతాయి. చూస్తున్నారుగా, ఇది దీంట్లో కాయలు అవి అక్కడ వేశారు. మళ్ళీ దీంట్లో దీని కాయలు కూడా తీసుకెళ్ళి అవి ఇవి మిక్సింగ్ చేస్తారు, చూస్తారు రెండు కలిసే లేదా ఏమైనా తేడా ఉంది. ఇలాగ ముఠా అనేటప్పుడు ఈ విధంగా వాళ్ళు డ్యూటీ అండి. అలా కోసి అడదీసి ఓనర్ అనేదానికి చూపించాలండి. ఆయన ఓకే అంటే ఆయన కాయలు వేసుకుంటారండి. చూస్తున్నారు ఈ విధంగా చూపిస్తారు మన ముఠా వాళ్ళు యాడ్లో అయితే. ఈ విధంగా చూడండి, ఆ కాయల్లో ఏమైనా డ్యామేజ్ ఉందా, క్వాలిటీ సరిపోయిందా లేదా చూడండి. చూసి 135 రూపాయలు 13,500 చేసి వేసుకున్నారు అనుకోండి ఓనరు. ఆయన అమ్మే ఆయన, స్వెటర్ వేసుకుని ఆయన, కొనే ఆయన అనమాట. ఈ విధంగా జరిగిద్ది అనమాట మనం ఇచ్చే యాడ్లో. చూడండి ఇంకా బేరాలు ఆడుతున్నారు, 2 రూపాయలు తగ్గియమంటున్నారు, లేదండి కాదు కూడదని 135 రూపాయలు చేసి ఓకే అయింది. అలాగా క్వాలిటీ హార్మోర్ చూపిస్తున్నారు ఆయన. లోపల ఏమైనా డ్యామేజ్ లేదు, పర్లేదు బాగానే ఉందని చెప్పి 13,500 చేసి వేసుకున్నారు. ఇలా డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ చూస్తున్నారుగా. అబ్బాయి బాగా ఇది అబ్బాయి వీడియో తీసి పెట్టి అబ్బాయి నంద్యాల దాకా పోవాలి, రైతులు మా రైతులు అందరూ చూడాలి అని అంటున్నారు ఓనర్ గారు అయితే. చాలా మంచి ఆయన అండి, ఆయన తెలిసిన వరకు అయితే. మరి మీకేమో కానీ మాకు తెలిసినంత వరకు అయితే చాలా మంచి ఆయన, మంచిగా రైతులకి న్యాయం జరగాలి అనేటట్టుగా ఆలోచిస్తారు ఆయన. ఆరుమూరు మిర్చి ఇంకా చాలా రకాలు ఉన్నాయి కదా, వాళ్ళ మచ్చుకు రాదు తీయలేదండి. ఇది వచ్చేసరికి ఇవి కూడా అవే. ఇది 132 వేశారు, 133. దీనికి దానికి 2 రూపాయల తేడాలో జరిగింది ఈరోజు. చూడండి, ఒక లైక్ మాత్రం చేయండి చూసిన వాళ్ళందరూ తప్పకుండా. మీరు లైక్ చేసినందువల్ల మా ఛానల్కి సపోర్ట్గా ఉండిద్దని మేము వీడియో పెట్టలేనా రేపు పొద్దున్న పెట్టగలం కూడా, మీకు సహకరించండి. Please like this my channel.